నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information కీలక ప్రకటన చేసింది. మరొకసారి వందల మంది బతాకాలను రద్దు చేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్ యజమాని యొక్క డిక్లరేషన్ ఆధారంగా కువైట్ భవనం కూల్చివేత కారణంగా 462 మంది వ్యక్తుల నివాస చిరునామాలను తమ యొక్క రికార్డుల నుంచి తొలగిస్తూ ఉన్నట్లు Public Authority for Civil Information ప్రకటించింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే బతాకాలో ఉన్న అడ్రస్లో మాత్రమే ఉండాల్సి ఉంటుంది. కువైట్ అధికారులు ఇటీవల క్షేత్రస్థాయి పర్యటనలు చేసినప్పుడు చాలా మంది తమ యొక్క బతాకాలలో ఇచ్చిన అడ్రస్లో లేరని చెప్పేసి వాళ్ళు వేరే అడ్రస్లలో ఉంటూ ఉన్నారని చెప్పి అధికారులు గుర్తించారు. దీని కారణంగా మీరు అద్దె ఉంటూ ఉన్న యజమాని నుంచి రెంటల్ అగ్రిమెంట్ అయితే తీసుకొని వచ్చి సమర్పించాల్సి ఉంటుంది. లేకపోతే మీ యొక్క బతాకాను రద్దు చేస్తామని చెప్పి Public Authority for Civil Information అధికారులు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా 462 మంది వ్యక్తుల బతాకాలను రద్దు చేశామని చెప్పేసి చట్టం నెంబర్ లా నెంబర్ 32/1982లోని ఆర్టికల్ 33లో పేర్కొన్న విధంగా జరిమానాలు విధిస్తామని చెప్పేసి ప్రతి వ్యక్తికి 100 దినార్ల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. మేము ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మీరు 30 రోజుల లోపు రెంటల్ అగ్రిమెంట్ లేదా మేము పలానా అడ్రస్లో ఉన్నామని చెప్పి యజమాని నుంచి అనుమతించిన అగ్రిమెంటును తీసుకొని వచ్చి ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.